సంగారెడ్డి జిల్లా పాశమైలారం పారిశ్రామిక వాడలోని సిగాచి ప్రమాద స్థలాన్ని ప్రజాశాంతి పార్టీ అధ్యక్షుడు కేఏ పాల్ సందర్శించారు. 30 ఏళ్లుగా నడుస్తున్న పరిశ్రమలో ప్రమాదం జరగడం దురదృష్టకరమని అన్నారు. మృతులకు పరిశ్రమ యాజమాన్యం 2 కోట్లు, గాయపడిన వారికి కోటి రూపాయల చొప్పున నష్టపరిహారం చెల్లించాలని సూచించారు. ప్రమాద ఘటనపై BRS నేత హరీష్ రావు రాజకీయం చేయడం తగదని కేఏ పాల్ అన్నారు.
ఫార్మస్యూటికల్ కెమికల్ కంపెనీ 1989 నుండి ఉన్నప్పటికీ ఇలాంటి ట్రాజడీ ఎప్పుడూ జరగలేదని మన ఇన్వెస్టిగేషన్లో తెలియంది. ఒకటి, ఇప్పుడు ఎందుకు జరిగింది, ఎలా జరిగింది అన్నది తెలంగాణ గవర్నమెంట్, నేషనల్ గవర్నమెంట్ సరైన ఇన్వెస్టిగేషన్ చేస్తారని నాకు నమ్మకం ఉంది. మూడు, చనిపోయిన కుటుంబాలను మనం తిరిగి తీసుకురాలేము. వారి పిల్లలకి మేము ఫ్రీగా సంగారెడ్డిలో చదివిస్తాం ఎడ్యుకేషన్. ఇప్పుడు తీసుకొచ్చిన KG to PG వరకు. కంపెనీ సిన్హా, అమిత్ సిన్హా వారు మేనేజింగ్. కనీసం చనిపోయిన కుటుంబానికి 1-2 క్రోర్స్ అయినా ఇచ్చి, ఇంజూర్ అయిన వాళ్ళకి ఒక 1 క్రోర్ అయినా ఇచ్చి వారిని ఆదుకోవాలని నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. లేదంటే నేను కోర్టుకు వెళ్ళి.